హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ కోసం ఎక్స్ కంటెస్టెంట్స్ కొన్ని సీజన్స్ నుంచి అయితే రాబోతున్నారు. వీళ్ళందరూ కొన్ని టాస్క్లు పెడతారు. ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకోనో లేకపోతే బిగ్ బాసే చెప్తారు ఎవరితో ఆడాలని. మరి ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. వీళ్ళు వాళ్ళతో ఆడాలి, గెలవాలి, అప్పుడు కంటెండర్స్ అవ్వాలి. లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ అయితే ఆడి కెప్టెన్ ఎవరు అవుతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక దీంట్లో ఫస్ట్ ప్రియాంక జైన్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. కానీ మనకు ప్రోమోలో గౌతమ్ని చూపించారు కదా, కానీ ప్రియాంక జైన్ అయితే వస్తుందంట. ఈ అమ్మాయితో పాటు కళ్యాణ్ అయితే ఆడతాడంట. ఇదేదో ఫిష్ గేమ్ లాంటిదంట. దాన్ని మరి తీయాలో మరి ఏంటో చేయాలి. దీంట్లో ప్రియాంక జైన్ కంటే కూడా చాలా బాగా ఆడింది కళ్యాణ్ కాబట్టి సో ఫస్ట్ కంటెండర్గా కళ్యాణ్ అయితే నిలిచాడంట. సో ఇక ఫస్ట్ తనైతే కంటెండర్. ఇక నెక్స్ట్ గౌతమ్ అయితే ఇంట్లోకి వచ్చి తను భరణితో పాటు కలర్స్ గేమ్ ఏదో ఆడతాడు. మనకు చూపించిన ప్రోమోలో చూపించిన విధంగా ఈ గేమ్లో గెలిచింది ఎవరు అని అనుకుంటున్నారు? గౌతమ్ గెలిచాడంట, భరణి గారు ఓడిపోయారు. సో కాబట్టి ఈయన కంటెండర్ రేస్ నుంచి ఓడిపోయాడు. అంటే కెప్టెన్ అయ్యే ఛాన్స్ని మళ్ళీ మిస్ చేసుకున్నాడు.